మూడో కేటగిరీ ఎవరండి? ఆధ్యాత్మికంగా దివాళా తీసేవాళ్ళు లేదా దివాళా తీసే స్థితిలో ఉన్న వాళ్ళు ఎవరండి? దేవుని ఎడల తమకున్న మొదటి ప్రేమను కోల్పోయిన వాళ్ళు. వాళ్ళు ఆధ్యాత్మికంగా దివాళా తీసే స్థితిలో ఉన్నారు. ఆధ్యాత్మికంగా దివాళా తీసిన వాళ్ళు ప్రభువైన యేసును అంగీకరించినప్పుడు, మనం రక్షింపబడిన సమయంలో మన పాపములు ఒప్పుకొని మన హృదయాన్ని ప్రభుకు అప్పగించిన సమయాన అర్పించినప్పుడు మనం ప్రభు ఎడల చాలా గొప్ప ప్రేమను కలిగి ఉంటాం, చాలా ఉజ్జీవంగా ఉంటాం, బాగా బైబిల్ చదువుతూ ఉంటాం, బాగా ప్రార్థన చేసుకుంటూ ఉంటాం, బాగా ప్రభుతో అసోసియేట్ అయ్యి ఆయన హత్తుకుని జీవిస్తూ ఉంటాం. ప్రభు ఎడల మంచి ప్రేమ మనకు ఉంటుంది. రాను రాను ఏమైపోద్ది అంటే ఈ జీవిత విధానాలలో మనం మునిగిపోయి, ఈ పోరాటాల్లో మునిగిపోయి ప్రభు ఎడల మనకున్న ప్రేమ తగ్గుతూ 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 వస్తుంది. ప్రభు కాకుండా మిగతా అంశాల మీద ఉన్న ప్రేమ పెరుగుతా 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 వస్తుంది. లోకం మీద ఉన్న ప్రేమ పెరుగుతుంది, శరీరం మీద ఉన్న ప్రేమ పెరుగుతుంది, లోకస్తుల మీద ఉన్న ప్రేమ పెరుగుతుంది. ఇవన్నీ పెరుగుతూ ఉండి ప్రభు మీద ఉన్న ప్రేమ తగ్గిపోతా వస్తుంది. ప్రభు మీద ఉన్న మొదటి ప్రేమ తగ్గిపోతూ వస్తున్నప్పుడు నువ్వు ఆధ్యాత్మికంగా దివాలా తీసే స్థితిలోనికి వెళ్ళిపోతావు. ఆధ్యాత్మికంగా దివాలా తీసేస్తావు. ఒక దివాలా తీసినోడు ఏమి కట్టలేడు, అప్పులు కట్టలేడు, ఆర్థికంగా చితికిపోతాడు, వ్యక్తిగతంగా చితికిపోతాడు, చెడిపోతాడు, సంస్థ చితికిపోతుంది, చెడిపోతాడు, చేతులు ఎత్తేస్తాడు. ఇంక నేను కట్టలేనురా బాబు, మీ అప్పులు తీర్చలేనురా బాబు అని చేతులు ఎత్తేసి తన చేతగానితనాన్ని చెప్పేస్తాడు బహిరంగంగా. దివాలా తీయటం అంటే అదే కదా. ఆధ్యాత్మికంగా దివాలా తీసిన పరిస్థితిలోనికి వెళ్ళిపోవటం, అన్ని రకాలుగా ఆధ్యాత్మికంగా నష్టపోవటం, ప్రభులో ఉన్న శక్తిని కోల్పోవటం, ప్రభు మీద ఉన్న ప్రేమను కోల్పోవటం, ప్రభుతో ఉన్న సంబంధం చెడిపోవటం. ఏ సోదరి సోదరుడా, ప్రార్థన సరిగా చేయనప్పుడు ఇలాంటి పరిస్థితి దాపురిస్తుంది. ప్రతిరోజు కూడా సరిగా బైబిల్ చదవనప్పుడు ఇలాంటి పరిస్థితి దాపురిస్తుంది. ప్రభు ఎడల నీకున్న మొదటి ప్రేమను కోల్పోయినప్పుడు ఇలాంటి పరిస్థితి దాపురిస్తుంది. దేవుడు మనతో సూటిగా మాట్లాడుగాక.
యోహాను భక్తుడు, శిష్యుడైన యోహాను భక్తుడు, అపోస్తులుడైన యోహాను భక్తుడు ఎఫెసు సంఘానికి ఒక పత్రిక రాస్తాడు. దయచేసి గమనించండి. క్రీస్తు శకం క్రీస్తు శకం యాభై మూడవ సంవత్సరంలో పౌలు భక్తుడు ఎఫెసు పట్టణాన్ని సందర్శించాడు. చాలా సంవత్సరాలు అక్కడ ఉండి సువార్తను ప్రకటించాడు. ఒక ఫలభరితమైనటువంటి సేవను చేశాడు. చాలామంది ప్రభు తట్టు తిరిగారు. ఎఫెసు సంఘంలో గొప్ప రక్షణ కార్యాలు జరిగాయి, ఉజ్జీవ కార్యాలు జరిగాయి. చాలామంది ప్రభు తట్టు తిరిగి ప్రభునందు విశ్వాసం ఉంచారు. ఇది ఎప్పుడు జరిగింది? క్రీస్తు శకం యాభై మూడు నుంచి ప్రారంభమైంది. ఎందుకు? మొట్టమొదట పౌలు భక్తుడు ఎఫెసు పట్టణానికి సందర్శించింది అది. తర్వాత వాళ్ళు నలభై సంవత్సరాలు నమ్మకంగా ప్రభువును ప్రేమించారు. నలభై సంవత్సరాలు అంటే క్రీస్తు శకం తొంభై మూడో సంవత్సరం వరకు చాలా నమ్మకంగా దేవుని ప్రేమించారు. దేవుని ఎడలున్న ప్రేమను కోల్పోలే, నమ్మకంగా దేవుణ్ణి ప్రేమిస్తూ వచ్చారు. కానీ ఆ తర్వాత నలభై సంవత్సరాలు నమ్మకంగా దేవుణ్ణి ప్రేమించిన తర్వాత అనేక అంశాలు వాళ్ళ జీవితంలోనికి చొచ్చుకొని వచ్చాయి. అనేక పరిస్థితులు వాళ్ళ జీవితంలోనికి చొచ్చుకొని వచ్చాయి. దేవుని ఎడల తమకున్న ప్రేమను కోల్పోతూ వచ్చారు. ఈరోజు ప్రియ సోదరి సోదరుడా, దేవుడు నీతో సూటిగా మాట్లాడునుగాక. ఏ అంశం నీ జీవితంలోనికి చొచ్చుకొని వచ్చినందువల్ల, ఏ పరిస్థితి నీ జీవితంలోనికి చొచ్చుకొని వచ్చినందువల్ల దేవుని ఎడల నీకున్న ప్రేమను నువ్వు కోల్పోయావు. ఏ లోకం మీద ఉన్న మమకారం దేవుని ఎడల నీకున్న ప్రేమను చంపేసిందే. ఏ శరీర కార్యం మీద నీకున్న మమకారం దేవుని మీద నీకున్న ప్రేమను చంపేసిందే. ఎఫెసు సంఘం ఉజ్జీవంగా ముందుకెళ్తుంది. నలభై సంవత్సరాలు దేవుని ప్రేమించడంలో నమ్మకంగా ఉంది. అనేక అంశాలు వచ్చాయి. దేవుని ఎడల ఉన్న ప్రేమ చల్లారిపోయింది. ఆధ్యాత్మికంగా అత్యున్నతమైన స్థితిలో ఉన్నారు వాళ్ళు. సడన్గా పడిపోయారు పడిపోయారు. అందుకనే దేవుడు అపోస్తులుడైన యోహానుకు దర్శనమిచ్చి, ప్రభు రాయి, ఆ సంఘానికి ఉత్తరం రాయి, నువ్వు పడిపోయావు, మొదటి ప్రేమ నీకు లేదు, దేవుని సరిగ్గా ప్రేమించట్లే, నీ ప్రేమలో పడిపోయావు, దేవుని ప్రేమించటంలో ఓడిపోయావు, నువ్వు పడిపోయావు, తిరిగి మొదటి స్థితికి రావాలా. చదువుదామా? ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం నాలుగు ఐదు వచనాలు. అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. నువ్వు ఏ స్థితిలో నుండి పడిపోతివో అది జ్ఞాపకం చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయము. దేవుడు మనతో సూటిగా మాట్లాడిన కాక మొదటి ప్రేమను కోల్పోయావు. ఈ ఉత్తరం రాసే సమయానికి, ఈ ఉత్తరం సంఘానికి చేరే సమయానికి క్రీస్తు శకం తొంభై ఆరులో చేరింది. క్రీస్తు శకం తొంభై ఆరు వారు పౌలు భక్తుడు ఆ పట్టణాన్ని మొట్టమొదట దర్శించింది క్రీస్తు శకం యాభై మూడులో. నలభై సంవత్సరాలు నమ్మకంగా దేవుని ప్రేమించారు తొంభై మూడు వరకు. తొంభై మూడు నుంచి ఆ మొదటి ప్రేమను కోల్పోయారు, వాళ్ళు కింద పడిపోయారు, ప్రభుని ప్రేమించడంలో విఫలమయ్యారు, ఓడిపోయారు, వైఫల్యం చెందారు. అలా మూడు సంవత్సరాలు గడిచిన తర్వాత తొంభై ఆరులో వాళ్ళకి యోహాను భక్తుడి నుంచి ఈ ఉత్తరం అందింది. నువ్వు పడిపోయావు, నువ్వు మొదటి ప్రేమను కోల్పోయావు, నువ్వు ఉజ్జీవింపబడు, నువ్వు ఆత్మీయంగా దివాలా తీసావు. సింపుల్గా చెప్పాలంటే నువ్వు ఆత్మీయంగా దివాలా తీసావు. కారణం మొదటి ప్రేమను కోల్పోయావు కాబట్టి నువ్వు ఆత్మీయంగా దివాలా తీసావు. ఉజ్జీవింపబడు, మారు మనసు పొందు. దేవుడు మనతో సూటిగా మాట్లాడిన కాక నీ మొదటి ప్రేమను నువ్వు కోల్పోయినప్పుడు ఆధ్యాత్మికంగా దివాలా తీసే స్థితిలోనికి వెళ్ళిపోతావు. ప్రభుని ప్రేమిస్తున్నావా? ప్రభుని ప్రేమిస్తున్నావా లేదని చెప్పడానికి చిన్న పరీక్ష ఏంటంటే, నిన్నటి దినం, నిన్నటి దినమే నాకు కావాల్సింది, నిన్నటి దినమే. నిన్నటి దినాన నువ్వు ఎంతసేపు బైబిల్ చదివావు? నిన్నటి దినాన నువ్వు ఎంతసేపు ప్రార్థన చేసావు? నిన్నటి దినాన ప్రభుతో ఎంతసేపు సహవాసం చేసావు? ఆయన ఉన్నాడు, ఆయన ఒక విగ్రహం కాదు, ఆయన సజీవుడు, ఆయన ఉన్నాడు. ఇది ఫస్ట్ ఫ్లోర్, గ్రౌండ్ ఫ్లోర్లో భూలోక పరిస్థితులు ఇలా పోతూ ఉంటే ఫస్ట్ ఫ్లోర్లో పరలోకపు అదృశ్య లోకం కొనసాగుతూ ఉంటుంది. ఈ భూమిలోకం ఉన్నది అది అనేది ఎంత నిజమో పరలోకం కూడా ఉన్నది అనేది అంతే నిజం. నేను ఉన్నాను అనేది ఎంత నిజమో దేవుడు కూడా ఉన్నాడు అనేది అంతే నిజం. అంతే కదా? నువ్వు ఉన్నావు అనేది ఎంత నిజమో దేవుడు కూడా ఉన్నాడు అనేది అంత నిజం. కనుక దయచేసి గమనించండి, ఈ లోకంలో ముందుకు కొనసాగుతున్నప్పుడు పైనున్న వాటి మీద మనసు పెట్టాలా, పైనున్న వాటిని వెతకాలా, పైనున్న వాటితో సహవాసం చేయాలా, పైనున్నట్టు వాటిని కోరుకోవాలా, పైనున్నట్టు వాటిని వెతకి పొందుకొని మన జీవితానికి లాక్కొని రావాలా. నిన్న ఎందుకు ఎక్కువసేపు బైబిల్ చదవలేకపోయావు? నువ్వెందుకు ఎక్కువసేపు ప్రార్థన చేయలేకపోయినావు? ఇవన్నీ వాస్తవమైన విషయాలే కదా. అది నేను చెప్పదలిచా. ఇంత వివరణ ఎందుకు ఇచ్చాను అంటే, నువ్వు ఉన్నది వాస్తవం, దేవుడు ఉన్నది వాస్తవం, ఆయన సజీవుడు, విగ్రహం కాదు. కాబట్టి నిన్న దినాన ఎంతసేపు ఆయన ప్రేమించావు, ఆ ప్రేమించటాన్ని ఏ రీతిగా వ్యక్తీకరించావు, ఎలా చూపించావు, ఆ ప్రేమను ఆయనతో ఎక్కువసేపు గడపడంలో చూపించావా? అది నా అర్థం.
నిన్నటి దినం ఒక మంచి ఉదాహరణ. నిన్నటి దినాన ఎక్కువసేపు ఎందుకు బైబిల్ చదవలేకపోయాం, ఎందుకు ప్రార్థన చేయలేకపోయాం, ఎందుకు సహవాసం చేయలేక దేవునితో? కారణాలు ఏంటంటే, ఒకటి ఇది కారణం, రెండు ఇది కారణం, మూడు ఇది కారణం. నీ కారణాలు నీకు ఉన్నాయిగా. అంటే అర్థం ఏంటి? నువ్వు ఆ కారణాలు ఏమైతే ఉన్నాయో వాటిని ప్రేమిస్తున్నావు కానీ ప్రభువుని ప్రేమించట్లే. అంటే ప్రభు మీద నీకున్న ప్రేమ తగ్గిపోయిందే. తగ్గిపోయిందంటే అర్థం నువ్వు ఆధ్యాత్మికంగా దివాలా తీసే స్థితిలో ఉన్నావు, లేదా ఈ పాటికే ఆధ్యాత్మికంగా దివాలా తీసావేమో. దేవునితో సూటిగా మాట్లాడుగాక. ప్రియ సోదరి సోదరుడా, క్రీస్తు శకం తొంభై ఆరో సంవత్సరంలో వాళ్ళకి పత్రిక అందింది. కానీ ఎఫెసు సంఘస్థులు చాలా మంచిగా రెస్పాండ్ అయ్యారు. తర్వాత చరిత్ర ఏం చెప్తుంది అంటే, వాళ్ళు తిరిగి ఉజ్జీవింపబడి ప్రభువుల ముందుకు కొనసాగారు అని. చాలా సంవత్సరాలు తర్వాత, చాలా సంవత్సరాలు, దాదాపుగా ఐదు వందల సంవత్సరాల వరకు కూడా, ఐదు వందల సంవత్సరాల వరకు కూడా ఎఫెసు సంఘం ప్రభువులో చాలా చక్కగా ముందుకు సాగింది అనేది చరిత్ర ద్వారా మనం తెలుసుకోగలుగుతాం. ఉజ్జీవింపబడతావా? నీ ఆత్మీయ ఆధ్యాత్మిక జీవితాన్ని సరి చేసుకుంటావా? ఆధ్యాత్మికంగా ఇంకా పతన స్థితిలోనికి వెళ్ళకుండా ఇక్కడితో ఆపేసి ఇక్కడి నుంచి ఉజ్జీవింపబడి ఆధ్యాత్మికంగా అభివృద్ధి పొందిన స్థితిలోనికి, వర్ధిల్లే స్థితిలోనికి వస్తావా? దేవుడు మనతో సూటిగా మాట్లాడనుగాక. ప్రియ సోదరి సోదరుడా, ఆధ్యాత్మికంగా దివాలా తీసే వాళ్ళు ఎవరండి? ఆధ్యాత్మికంగా దివాలా తీసిన వాళ్ళు ఎవరండి? ఎవరు? దేవుని ఎడల ప్రేమను, మొదటి ప్రేమను కోల్పోయిన వాళ్ళు. దేవుని ఎడల ప్రేమ తగ్గిపోయి లోకం మీద, సాతాను మీద, సాతాను క్రియల మీద, శరీర కార్యాల మీద, మిగతా లోక మార్గాల మీద, ఆకర్షణల మీద ప్రేమ పెరిగిపోయి క్రీస్తు మీద ఉన్న ప్రేమ తగ్గిపోయిన వాళ్ళు ఆధ్యాత్మికంగా పతనమవుతున్న స్థితిలో ఉన్నారని గుర్తుపెట్టుకోండి. బైబిల్ సరిగా చదవని వాళ్ళు, వాక్యానుసారంగా జీవించని వాళ్ళు ఆధ్యాత్మికంగా దివాళా తీసే స్థితిలో ఉన్నారని గుర్తుపెట్టుకోండి. ప్రార్థన సరిగా చేయనోళ్ళు, ప్రార్థన నిర్లక్ష్యం చేసేవాళ్ళు ఆధ్యాత్మికంగా దివాళా తీసే స్థితిలో ఉన్నారని గుర్తుపెట్టుకోండి. ఇక చివరిది చెప్తాను, వేషధారణ జీవితం కలిగిన వాళ్ళు.
వేషధారణ జీవితం కలిగిన వాళ్ళు ఆధ్యాత్మికంగా దివాళా తీసిన వాళ్ళు, ఆధ్యాత్మికంగా దివాళా తీసే స్థితిలో ఉన్నవాళ్ళు. డెఫినేషన్ ఏంటి? ఆధ్యాత్మికంగా దివాలా తీసిన వాళ్ళు వేషధారులు, వేషధారణ జీవితం కలిగిన వాళ్ళు అని చెప్తున్నా కదా. వేషధారణకి వేషధారులు ఎవరు, వేషధారణకున్న ఆ డెఫినేషన్ ఏంటి అని మనం ఆలోచిస్తే, దయచేసి గమనించండి, చెప్పేదొకటి చేసేదొకటి వాళ్ళు వేషధారులు. చెప్పేదొకటి చేసేదొకటి వేషధారులు. అంతరంగంలో ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి మాట్లాడతా చూడు, వాళ్ళు వేషధారులు. ఒంటరిగా ఉన్నప్పుడు ఒక రకంగా బిహేవ్ చేస్తూ అందరిలో ఇంకొక రకంగా బిహేవ్ చేస్తారు చూడు, వాళ్ళు వేషధారులు. లేనిది ఉన్నట్టుగా నటిస్తారు చూడు, వాళ్ళు వేషధారులు. లేనిది ఉన్నట్టుగా నటిస్తారు చూడు, నీలో మంచితనం ఉండదు, కానీ మంచితనం ఉన్నట్టు నటిస్తావు, ఇది వేషధారణ. లేనిది ఉన్నట్లు నటించే వాళ్ళు వేషధారులు. నాలుగు రకాల డెఫినేషన్లు చెప్పా. వేషధారులు ఎవరు ఇప్పుడు చెప్పండి. ఏదైనా ఆ పాయింట్ మీకు సరిపోద్దేమో, సరిపోతుందని నేను అన్నాం, ఎందుకంటే నాకు మీ గురించి తెలియదు, కానీ దేవునికి తెలుసుగా, దేవుడు చూస్తున్నాడుగా. ఈ కేటగిరీలో నువ్వు ఉంటే నువ్వు ఆధ్యాత్మికంగా దివాళా తీసిన స్థితిలోనో తీసేసిన స్థితిలోనో ఉన్నట్టు లెక్క. వాక్యపు వెలుగులో సరి చేసుకోవాలా ఈరోజు. దేవుడు మనతో సూటిగా మాట్లాడునుగాక. వేషధారణ, వేషధారణ జీవితం. వేషధారులు ఎవరండి? చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, ఈ రెండింటికి పొంతన ఉండదు. హృదయంలో ఒకటి పెట్టుకుంటారు, బయటికి ఒకటి మాట్లాడతారు, ఇది వేషధారణ. ఇప్పుడు నేను ఒకటి చెప్తా, నా గురించి మీకు భయమే అవసరంలే, ఎందుకంటే మీ జీవితంలోనికి నేను తొంగి చూడను కాబట్టి, మీ అంతరంగం నాకు తెలియదు కాబట్టి నా గురించి భయమే వద్దు. మరి ఎవరికి భయపడాలా? దేవునికి భయపడాలి, దేవునికి భయపడాలి. ఇక్కడ ప్రభు సంచారం చేస్తున్నాడు. ప్రభు ఈ విషయాలు నా ద్వారా మీకు చెప్తున్నాడు. మీ జీవితం ఏంటో మీకు తెలుసు, మీ జీవితం ఏంటో ప్రభుకు తెలుసు. ప్రభుకు భయపడదాం, ప్రభుకు భయపడదాం. నువ్వు చెప్పేదొకటి చేసేదొకటి ఉంటే నువ్వు, నేను కఠినమైన మాటే నా నోట్లోంచి వస్తుంది, నువ్వు వేషధారివి. ఇంతకు మించి నేనేం చెప్పలేను, ఎందుకంటే అది వాక్యం, వాక్యంలో ఉన్నది నువ్వు చెప్పాల్సిందే. నువ్వు చెప్పేది ఒకటి చేసేది ఒకటి అయితే నువ్వు వేషధారివే లెక్క. నువ్వు మనసులో ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి మాట్లాడుతున్నావంటే నువ్వు ఒక వేషధారి కిందనే లెక్క. నువ్వు అందరిలో ఒక రీతిగా మరి బిహేవ్ చేస్తూ ఒంటరిగా ఉన్నప్పుడు ఇంకో రీతిగా బిహేవ్ చేస్తున్నావు అంటే నువ్వు వేషధారి కిందనే లెక్క. అలాగే నువ్వు లేనిది ఉన్నట్టుగా నటిస్తుంటే నటన, మంచితనం లేదు నీకు, కానీ మంచితనం ఉన్నట్టు నటిస్తావు. అది వేషధారణ, నటన వేషధారణ కిందకు వస్తుంది. లేనిది ఉన్నట్టు నటించటం వేషధారణే. ఈ లక్షణాలు నీ జీవితంలో ఉంటే, వేషధారణకు సంబంధించిన లక్షణాలు నీలో ఉంటే నువ్వు ఆధ్యాత్మికంగా దివాళా తీశావు అని నేను స్పష్టంగా చెప్పగలను. ఆధ్యాత్మికంగా దివాళా తీసే స్థితిలో ఉన్నావు అని ఖచ్చితంగా నేను చెప్పగలను. ప్రభువైన యేసుక్రీస్తు శరీరధారిగా ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన ఈ వేషధారులను గురించి కఠినమైన మాటల్లో చెప్పుకొని వచ్చాడు. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయంలో, మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయంలో మనం గమనిస్తే అక్కడ ప్రభువైన యేసుక్రీస్తు శాస్త్రులను గురించి, పరిసయ్యులను గురించి మాట్లాడుతూ ఉన్నాడు. చాలా తీవ్రమైనటువంటి పదజాలం ఉపయోగించాడు. ఇరవై మూడో అధ్యాయం మత్తయి సువార్త ఒకటి నుంచి ముప్పై ఆరు వచనాలు మనం చదివితే ఆయన చాలా తీవ్రమైనటువంటి కఠిన పదాలు ఉపయోగించాడు, పదజాలం ఉపయోగించాడు, తీవ్రమైన మాటల్లో వారి గురించి చెప్పుకుంటూ వచ్చాడు. వేషధారులు, వేషధారులు, మీరు నటిస్తున్నారు, పైకి బాగున్నారు, లోపల కుళ్ళు కల్మషంతో నిండిపోయి ఉన్నారు అని చాలా స్పష్టంగా చెప్పుకుంటూ వచ్చాడు. ఈ ముప్పై ఆరు వచనాల సారాంశం ఏందో తెలుసా? ఇదే, మీరు ఆత్మీయంగా దివాళా తీశారు. అది చెప్పేది, మీరు ఆత్మీయంగా దివాళా తీశారు. ఇశ్రాయేలు వారు ఆధ్యాత్మికంగా విషాదమైన స్థితికి, చాలా దీన స్థితికి రావటానికి కారణం మీరే. శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరే కారణం అని చెప్పుకుంటూ వచ్చాడు. దేవుడు మనతో సూటిగా మాట్లాడిన కాక. కారణం ఏంటంటే శాస్త్రులను పరిసయ్యులను అంత తీవ్రమైనటువంటి పదజాలంతో ఆయన ఎందుకు విమర్శించాడంటే, వాళ్ళు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. సింపుల్గా చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఈ వేషధారణకి సంబంధించిన లక్షణాలన్నీ వాళ్ళలో ఉన్నాయి. వాళ్ళు లేనిది ఉన్నట్టుగా నటిస్తున్నారు, చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, వాళ్ళ లోపల ఒకటి ఉంది, బయటకు ఒకటి కనపరుస్తూ ఉన్నారు. సో ఈ రీతిగా వాళ్ళు వేషధారణతో కూడిన ఆ లక్షణాలన్నీ కూడా కలిగి ఉన్నారు కాబట్టి ఆయన అంటాడు, మీరు ఆధ్యాత్మికంగా దివాళా తీశారు, ఆధ్యాత్మికంగా దివాళా తీశారు. దయచేసి గమనించండి, ఇండ్లలో కూడా ఇలాంటి వైఖరి మనం చూస్తూ ఉంటాం. ఉదాహరణ చెప్తా. అరవై సంవత్సరాల స్త్రీ ఒక ఆమె పన్నెండు సంవత్సరాల తన మనవణ్ణి కారులో కూర్చోబెట్టుకొని హైవేకి ఎక్కి నూట యాభై కిలోమీటర్ల స్పీడ్తో కారు నడుపుతుంది. అంత స్పీడ్తో కారు నడుపుతూ ఉంటే హైవేలో పెట్రోలింగ్లో ఉన్న పోలీసు వారు గమనించి ఆమెను పట్టుకున్నారు. కారును ఆపారు, పట్టుకున్నారు. అడిగారు, ఏందమ్మా ఇంత స్పీడ్గా కారు నడుపుకుంటూ పోతున్నాం, పక్కనేమో చిన్న పిల్లోడిని కూర్చోబెట్టుకున్నాం, ఇంత స్పీడ్గా కారు నడుపుకుంటూ పోతున్నాం అని అడిగారు. ఎందుకు ఇలా చేశావు? అప్పుడు ఆమె చెప్పింది, ఏం లేదండి, నా మనవడికి నేను నేర్పిస్తున్నాను. ఏం నేర్పిస్తున్నావమ్మా? ఇంత స్పీడ్గా కారు నడపకూడదురా అని చెప్పి, ఇంత స్పీడ్గా కారు నడిపి ఇంత స్పీడ్గా నడపకూడదురా అని చెప్పి నేర్పిస్తున్నా. అర్థమైందా? ఇంత స్పీడ్గా కారు నడపకూడదురా అని చెప్పడానికి ఈమె అంత స్పీడ్గా కారు నడిపి ఇట్ట నడపకూడదురా అని చెప్తుందంట. అది నేను చేసినట్టు నడుచుకోవద్దురా, నేను చేసినట్టుగా నడుచుకోవద్దు, నేను చెప్పినట్టు నడుచుకోరా అని కోరుకునేవాళ్ళు. ఇళ్ళల్లో చిన్న పిల్లల్ని వాడేదన్నా కాని మాట అంటే చెంపల మీద రెండిచ్చి సరిగా మాట్లాడరా సరిగా మాట్లాడరా అని వాడిని దండిస్తారు, ఏదన్నా చిన్న కాని మాట వాడంటే. కానీ నువ్వు మాత్రం దడదడా దడదడా సంస్కృతంలో ఎన్ని బూతు మాటలు మాట్లాడతావు. నువ్వు మాట్లాడొచ్చు కానీ వాడు మాట్లాడకూడదు. ఇది ఎక్కడ న్యాయం? ఇది వేషధారణ. అర్థమైందా? నువ్వు మాట్లాడతావు కానీ వాడు మాట్లాడకూడదు. వాడేమో నువ్వు చెప్పినట్లు నడుచుకోవాలా, కానీ నువ్వు చేసినట్లు నడుచుకోకూడదు. చెప్పడం ఒకటి, చేసేది ఒకటి. ఒరే నువ్వు స్పీడ్గా నడపమాకరా అని స్పీడ్గా నడపటం, నువ్వు స్పీడ్గా నడపమాకరా అని చెప్పి స్పీడ్గా నడపటం, చెప్పేది ఒకటి చేసేది ఒకటి. ప్రియ సోదరి సోదరుడా, క్రైస్తవుల్ని చూసి ఎంతమంది అన్యజనులు వెనకాలకి వెళ్ళిపోతున్నారో ప్రభును అనుసరించటం వద్దు అనుకొని, ఆయన వద్దులే ఆయన వద్దులే యేసయ్య వద్దులే అని వెనకాలకి పోవటానికి చాలా కారణాలను విశ్లేషిస్తే ఎక్కువ భాగం వీళ్ళు బాగలేరు, నమ్ముకున్నోళ్ళు బాగలేరు, యేసయ్య నమ్ముకున్నోళ్ళు బాగలేరు, మనం నమ్ముకుంటే ఇంకేం బాగుపడతాం? మన జీవితాలు బాగలేవు, మాదిరికరంగా లేవు. మనం చెప్పేది ఒకటి చేసేది ఒకటి, మన లోపల ఒకటి బయటకు ఒకటి. మన వేషధారణ జీవితాన్ని అన్యజనులు చూస్తున్నారు.
యేసు నమ్ముకున్నా కానీ మన వేషధారణ జీవితం మారకపోతే ఇక వాళ్ళు యేసుని ఏమనుసరిస్తారు? అదే శాస్త్రులతో పరిసయ్యులతో చెప్తూ ఉంది, మీరు ధర్మశాస్త్రాన్ని బోధించాలి, మీరు ధర్మశాస్త్రాన్ని ఆచరించాలి, మీరు బోధిస్తూ ఆచరించాలి. అప్పుడు ఇశ్రాయేలీలు మీ బోధన చూసి మీ ఆచరణను చూసి వాళ్ళు కూడా దేవుణ్ణి అనుసరిస్తారు, ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తారు అని చెప్పుకుంటూ వచ్చి మీరు బోధిస్తున్నారు కానీ మీరు ఆచరించరు, ఇశ్రాయేల్ని ఆచరించమని కోరుతారు, మీరు ఆచరణలో పెట్టినప్పుడు వాళ్ళు ఎలా ఆచరిస్తారు అని మీరు ఆధ్యాత్మికంగా దివాలా తీశారు. ఆ పదం వాడలేదు కానీ ప్రభు చెప్పిన మాటలన్నీ విశ్లేషిస్తే దాని అర్థం అదే, మీరు ఆధ్యాత్మికంగా దివాలా తీశారు. దేవుడు మనతో సూటిగా మాట్లాడిన కాక నేను వాక్యాన్ని ఇక్కడితో ఆపేస్తున్న. ప్రియ సోదరి సోదరుడా, దేవుని వాక్యపు వెలుగులో మన హృదయాన్ని మన జీవితాన్ని పరిశీలించుకుందాం. నీ ఆధ్యాత్మిక జీవితం ఏ రీతిగా ఉంది? నీ ఆధ్యాత్మిక జీవితం ఏ రీతిగా ఉంది? ఆధ్యాత్మికంగా పటిష్టమైన స్థితిలో ఉన్నావా? వర్ధిల్లుతున్న, అభివృద్ధి చెందుతున్న పరిస్థితి నీ జీవితంలో ఉన్నదా ఆధ్యాత్మికంగా? లేకపోతే బైబిల్ సరిగా చదవనందువలన, ఆచరించినందువలన, ప్రార్థన సరిగా చేయనందువలన, దేవుని ఎడల నీకున్న ప్రేమను కోల్పోతున్నందువలన, వేషధారణతో కూడినటువంటి జీవితం నీకు అలవాటు పడినందువలన నువ్వు ఆధ్యాత్మికంగా దివాలా తీసే స్థితిలోనికి వెళ్ళిపోయావా? నువ్వు ఆధ్యాత్మికంగా పతనమైన స్థితిలో ఉన్నావా? చెడిపోయిన స్థితిలో ఉన్నావా? నష్టపోయిన స్థితిలో ఉన్నావా? అదే లోకల్ లాంగ్వేజ్లో దివాలా తీసిన వ్యక్తిని చూసి ఏమంటారంటే, ఎత్తిపోయాడండి, అతని పని అయిపోయింది, అతను ఎత్తిపోయినాడు. ఈరోజు సాతాను నిన్ను చూసి ఈమె పని అయిపోయింది, పతనం అయిపోయాడు, పతనం అయిపోయింది, ఆధ్యాత్మికంగా దివాలా తీశాడు అని సాతాను అంటున్నాడేమో, దేవదూతలు అంటున్నారేమో నీ జీవితాన్ని చూసి. దేవుని దగ్గర మొర పెడుతున్నారేమో, ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా తండ్రి దగ్గర మొదలు పెడుతున్నాడేమో, ఈ బిడ్డ ఆధ్యాత్మికంగా దివాళా తీసే స్థితిలోనికి వెళ్ళిపోతుంది, నాయన బాగు చేయాలయా అని ప్రభు అయిన యేసుక్రీస్తు నీ గురించి నా గురించి మొర పెడుతున్నాడేమో. ఏ స్థితిలో ఉన్నావు? ఏ స్థితిలో ఉన్నావు? సరి చేసుకుందామా? ప్రభు పాద సన్నిధిలో నీ వేషధారణ జీవితాన్ని వదిలిపెట్టు. దేవుని ఎడల నీకున్న మొదటి ప్రేమను పునః ప్రతిష్ఠించుకో, ఉజ్జీవింపబడు, వాక్యాన్ని హత్తుకో, ప్రార్థన జీవితాన్ని హత్తుకో, ఆధ్యాత్మికంగా ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళగలవు. ఇవి లేకపోతే నీ జీవితం ఆధ్యాత్మికంగా పతనమైపోద్ది, నువ్వు నష్టపోతావు, ఆధ్యాత్మికంగా దివాళా తీసే స్థితిలోనికి వెళ్ళిపోతావు. కనుక అలా జరగకుండా దేవుడు మన జీవితంలో గొప్ప ఉజ్జీవాన్ని కలగజేయును కాక.